Hey guys, welcome to our channel Foodie Plate. ఈరోజు మీకు ఒక ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపించిపోతున్నానండి. బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్కే అక్కర్లేదు, ఈవినింగ్స్ కూడా స్నాక్ టైంలో వేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ డిన్నర్ కింద కూడా చేసుకోవచ్చు అండి. ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇన్స్టెంట్ వరిపిండి అట్లు. మేమైతే వరిపిండి అట్లు అని అంటాము, మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ రవ్వ దోశ కింద ఉంటుంది కానీ వరిపిండితో చేస్తాం. సో ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకుంటున్నాము. దాంట్లో మీకు చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో వరిపిండి అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వరిపిండి అయితే తీసుకుంటున్నాము. సో మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా చెప్పేస్తున్నామండి, దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు మనమైతే వరిపిండి టూ గ్లాసెస్తో తీసుకున్నాము. తీసుకున్న గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే నెక్స్ట్ మైదా వేసుకుంటున్నామండి. టూ గ్లాసెస్ ఆఫ్ వరిపిండికి one by fourth glass of maida అయితే వేసుకుంటున్నాము. ఏ గ్లాస్తో అయితే మీరు వరిపిండి తీసుకుంటున్నారో అదే glass, one by fourth glass of maida. So చూసారు కదా, one by fourth of glass maida కూడా దాంట్లో వేసేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న స్పూన్తో సోడా అయితే వేసుకుంటున్నాము, వంట సోడా. అది మీకు స్పూన్ పెద్దగా కనిపిస్తుంది కానీ అది చిన్న స్పూన్ అండి. చిన్న స్పూన్తో అయితే వన్ స్పూన్ వంట సోడా అయితే వేసుకున్నాము. తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసేసుకున్నాక ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోండి. హ్యాండ్తో మొత్తం పిండి ఉప్పు అన్నీ కలిసేటట్టు హ్యాండ్తో మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో అయితే మనం మజ్జిగ వాడతామండి, మజ్జిగ యాడ్ చేసుకుంటాము. ఇందాక మీకు చూపించాను కదా గ్లాస్, ఆ గ్లాస్తో వన్ గ్లాస్ ఆఫ్ మజ్జిగ అయితే వేసుకుంటున్నాం. టూ గ్లాసెస్ ఆఫ్ వరిపిండికి వన్ గ్లాస్ ఆఫ్ మజ్జిగ వేసుకుంటున్నాము. సో మజ్జిగ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మిగతాదంతా వాటర్ అయితే యాడ్ చేసుకుంటాం. ఓన్లీ వన్ గ్లాస్ మటుకే మజ్జిగ యాడ్ చేసుకున్నాం. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు. మీకు ఎంత చిన్నగా కట్ చేయడం కుదిరితే పచ్చిమిరపకాయలు అంత చిన్నగా కట్ చేసుకోండి. సో that అవి మనం అట్టు వేసుకున్నప్పుడు ఫ్రై అయిపోయి తినటానికి కూడా ఎక్కువ స్పైసీ ఉండవన్నమాట తిన్నప్పుడు. సో పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాక ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే వేసేసుకోండి. సో ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు బాగా మళ్ళీ హ్యాండ్తో మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. పిసుక్కుని మిక్స్ చేసుకోండి. అప్పుడు మొత్తం ఉల్లిపాయ అంతా బాగుంటుందన్నమాట. మిక్స్ చేసుకున్నప్పుడే ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఈ పిండి ఏ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి అంటే రవ్వ దోశకి పల్చగా కలుపుకుంటాం కదండి, లిక్విడ్ కన్సిస్టెన్సీలో, ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. రవ్వ దోశ వేసుకో మాకు తెలియదు అంటే మేము ఈ వీడియోలో చూపిస్తాం మీకు ఏ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలనేది. సో చూసారుగా, నీట్గా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఇంకా పలుచగా అవ్వడం కోసం వాటర్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాము.
ఇది మీకు పల్చగా ఉండడం వల్ల క్రిస్పీగా అలా వస్తాయండి అట్లు. సో పల్చగా కలుపుకుంటున్నాము. దలసరిగా I mean మరీ లిక్విడ్ కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుంటే పిండి దలసరిగా వస్తాయి అట్లు. సో టేస్ట్ ఉండవు, అందుకే ఈ మాత్రం పల్చగా అయితే కలుపుకోవాలి. అండ్ మీరు ఇది మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో వన్ వీక్ దాకా ఉంటుందండి పులవకుండా. సో మీరు వన్ వీక్ దాకా యూజ్ చేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు. అండ్ అలాగే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మళ్ళీ యూజ్ చేసినప్పుడు పైకి కిందకి మిక్స్ చేసుకుని అట్లయితే వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అది కన్సిస్టెన్సీ పైకి వచ్చేసి మొత్తం పిండి లాంటిది కిందకి వెళ్ళిపోద్ది. సో వేసుకున్నప్పుడు కన్ఫర్మ్ మిక్స్ చేసుకుని అయితే అట్లయితే వేసుకోవాలండి. అది మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసి మళ్ళీ వేసుకునేటప్పుడు మాత్రం. సో పిండి మిక్స్ చేసేసుకున్నాక ఒక వన్ అవర్ పక్కన పెట్టేసి అయితే మీరు అట్లయితే వేసేసుకోవచ్చు అండి. ఒక half an hour to one hour పక్కన పెడితే ఏంటంటే కొంచెం అవన్నీ మిక్స్ అయ్యి కొంచెం ఫెర్మెంట్ అయ్యి బాగుంటుంది అనమాట. So half an hour to one hour అయితే సరిపోతుందండి. అట్లు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. సో మీకు కూడా ఒక అట్టు వేసి చూపిస్తాము, మీకే తెలుస్తుంది. సో ఈ అట్టు వేసుకున్నప్పుడు ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే పెనం మనకి చాలా చాలా హీట్ అవ్వాలండి. పెనం బాగా హీట్ అయ్యాక మాత్రమే అట్టు వేయాలి. పెనం హీట్ అవ్వకుండా అట్టు వేస్తే మాత్రం బాగా రాదు. సో చూసారుగా ఇలా వేసుకోవాలి అట్టు. ఏంటి హోల్స్ హోల్స్ కింద వేసుకున్నారు వీళ్ళు కట్టేయడం రాదా అని మాత్రం అనుకోకండి. నాకు అలా మధ్యలో హోల్స్ వచ్చిన చోట బాగా క్రిస్పీగా వస్తుంది, నాకు అలా ఇష్టం అని చెప్పి మా అమ్మగారు అలా వేశారు. మీరు వేసుకున్నప్పుడు ఆ హోల్స్ని అన్నిటిని ఫిల్ చేసి నీట్గా వేసుకోవచ్చు. నాకు ఎక్కువ హోల్స్ కావాలి ఎక్కువ హోల్స్ కావాలి అంటాను వేసినప్పుడు, అందుకే అలాగ మధ్యలో హోల్స్ కింద వేశారు. ఆ ప్లేస్లో బాగా క్రిస్పీగా అలా వస్తుందని. సో అట్టు వేసేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం సరిపడే పడుతుంది అట్టుకి. సో అట్టు వేసుకున్నాక ఆయిల్ వేసుకున్నాక చూసారుగా మనకి ఫ్రై అయితే అయిపోయింది మొత్తం ఒక సైడ్. దీన్ని టర్న్ అయితే చేసుకోమండి, జస్ట్ వన్ సైడ్ అట్టు కాలితే సరిపోతుంది. సో వన్ సైడ్ ఫ్రై అయిపోయింది మొత్తం, ఇలా మనకి తెలుస్తుంది కదా బ్రౌన్ కలర్లో వచ్చినట్టు. అప్పుడు జస్ట్ ఫోల్డ్ చేసేసుకుంటే మనకి టేస్టీ అండ్ ఈజీ వరిపిండి అట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం చట్నీతో తినొచ్చు, లేదు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి దీనికి చట్నీ కూడా అవసరం లేదు, జస్ట్ ఇలాగే తినేయచ్చు. సో మీరు ఎమర్జెన్సీగా చుట్టాలు అప్పటికప్పుడు వచ్చారు డిఫరెంట్గా చేయాలనుకుంటే ఇది మనకి పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ are నైట్కి డిన్నర్కి సూపర్ రెసిపీ అండి. సో పక్కా ట్రై చేయండి. నాకైతే ఈ అట్టు నార్మల్ పచ్చడి కన్నా చట్నీస్ కన్నా అల్లం పచ్చడి పెరుగులో కలిపి చేసుకుంటాం కదా, ఆ పచ్చడితో ఇష్టం. ఆ రోజు మా ఇంట్లో ఉందని దాంతో తింటున్నాను, అది లేకపోయినా ఓన్లీ అట్టు కూడా తినేస్తాను, నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇంకెందుకు లేటు, వెంటనే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. Thank you for watching. See you in the next video with a new recipe.